విజయీభవ పేరుతో ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలను నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఈ నెల పదహారున ప్రారంభిస్తున్న ఏర్పాట్లను Atmakur municipal commissioner Sheikh Fazayulla, ward councillor Kamakshaiah నాయుడుతో కలిసి విజయీభవ కార్యక్రమం వార్డులో ఏ ప్రాంతం నుండి ప్రారంభించాలి, సభ ఏర్పాటుపై చర్చించారు. ఇరవై మూడవ వార్డులో సుమారు ఇరవై ఒక లక్షల రూపాయల నిధులతో సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ కాలువలు, ఇతర పనులు చేపట్టి ప్రారంభించేందుకు సిద్ధం చేసినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల పదహారవ తేదీన గౌరవ ఎమ్మెల్యే గారు, మరి chairpersons, vice chairpersons, councillors, cooption members, పట్టణ ప్రజలు, మరి ఈ మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ నెల పదహారవ తారీఖున విజయీ భవ అనే కార్యక్రమం ఉంది. అందులో ఈ ఈ వార్డులో జరిగినటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, అభివృద్ధి పనుల మీద ప్రారంభించుకొని ఇరవై మూడో వార్డు పర్యటన, ఇరవై మూడో వార్డులో జరిగినటువంటి అభివృద్ధి పనులు చేసుకుంటూ అదేవిధంగా ఈ వార్డులో ఆ పర్యటన ఉంటుంది సార్. మరి అందుక ముందుగానే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా చూసుకొని సరిదిద్దుకోవటానికి మరి శానిటేషన్ సెక్రటరీ, అదేవిధంగా ఈ అసిస్టెంట్ ఇంజనీర్ గారు వీళ్ళందరూ కూడా రావటం జరిగింది. ఆ రోజు మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకోవటం జరుగుతుంది.
గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఇరవై ఇరవై లక్షల నలభై వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇరవై లక్షల నలభై వేలతోటి సిమెంట్ రోడ్లు, కల్వర్ట్లు, డ్రైనేజీలు కట్టడం జరిగింది. వాటిలో ప్రారంభోత్సవం పదహారో తారీఖు ప్రారంభోత్సవం కార్యక్రమం చేస్తారు. తర్వాత వార్డులో పర్యటించి ఏదైనా సమస్యల మీద ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడం జరుగుతుంది. కనుక ప్రతి ప్రతి ఒక్కరూ పదహారో తారీఖు సాయంకాలం నాలుగు గంటలకి విజయభవ యాత్రను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఏఈ ప్రసాద్, ఆర్ఐ ఖాసింలు పాల్గొన్నారు.